హాయ్ మామా, ఈరోజు ఆర్డర్ ఫుల్ హౌస్ క్లీనింగ్ మామా, 3 BHK. 3 BHK first entry మామా. ఇది ఎంట్రీ స్టార్టింగ్. ఇది హాల్ మామ. హాల్లో ఫ్యాన్లు ఉన్నాయి, రెండు ఫ్యాన్లు, విండోస్, మళ్ళీ ఇది సోఫా, ప్లస్ దాంతోపాటు టీవీ టేబుల్స్ మామ. ఇవన్నీ లోపల బయట మొత్తం చేయాలి మామ. ఇది చూడండి మామ, ఇది ఫస్ట్ ఇది పూజ గది మామ. ఈ పూజ గది కూడా లోపల బయట మొత్తం చేయాలి మామ. ఈ పైన కూడా మొత్తం A to Z చేసేయాలి మామ. ఏది అది లేదు ఇది లేదు అనేది. చూడండి మామ, బాగా అంటే బాగా డస్ట్ ఉంది ఈరోజు మార్నింగ్. ఇప్పుడే డ్యూటీకి. చూడండి మామ, ఇది ఇప్పుడు ఒక బెడ్రూమ్ మామ, ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఈ కబోర్డ్స్ లోపల బయట మొత్తం, దాంతోపాటు పక్కన పక్కన కబోర్డ్ కూడా ఉంది మామ. ఇది మొత్తం తుడిచేయాలి. దాంతోపాటు ఫ్యాను, ఈ డ్రెస్సింగ్ టేబుల్, ఇది బాల్కనీ మామ. బాల్కనీ చూడండి ఎంత గలీజ్గా ఉంది. బాల్కనీ కూడా క్లీన్ చేయాలి మామ. చూడండి మామ ఎట్లా ఉంది. ఈ గ్లాస్, ఈ మిర్రర్ మామ, డ్రెస్సింగ్ టేబుల్. దాంతోపాటు సెకండ్ బెడ్రూమ్ మామ. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా లోపల బయట మొత్తం చేసేయాలి మామ. లోపల చూడండి మామ, బాగా కబోర్డ్స్ ఉన్నాయి, పెద్దగా పెద్ద కబోర్డ్స్ ఉన్నాయి మామ. చాలా అంటే చాలా టైం పడుతుంది. మేము ఏదో 6 అవర్స్లో అయిపోతుంది అనుకున్నాం, కానీ ఈవినింగ్ 6కి వస్తే మార్నింగ్ 7 అయింది మామ. మొత్తం 3 పర్సన్ వచ్చాం మామ. మినిమం ఒక్క క్యాండిడేట్కి 13 అవర్స్ పట్టింది మామ. 6 అవర్స్లో అయిపోతుంది అనుకున్నాం, కానీ వన్ క్యాండిడేట్కు 13 అవర్స్ పట్టింది మామ. అంటే ముగ్గురం వెళ్ళాం మామ. ఇంతగానో పైన కూడా మొత్తం లోపల బయట మొత్తం చేయాలి మామ.
తీసుకొని మన ఇక్కడ మన.
ఇది ఓపెన్ కిచెన్ మామ. ఇక్కడ సైడ్ కిచెన్, ఇది లోపల బయట మామ. ఇది ఓపెన్ కిచెన్ మామ. ఓపెన్ కిచెన్ ప్లస్ దాంతోపాటు సెకండ్ హాల్, సెకండ్ హాల్ అంటారు, ఓపెన్ కిచెన్ అంటారు మామ. ఇది కిచెన్ మామ. లోపల లోపల బయట మొత్తం చేయాలి మామ. ఇది థర్డ్ బెడ్రూమ్ మామ. ఇది మూడో బెడ్రూమ్. విండో చేయాలి, ప్లస్ ఫ్యాన్స్ చేయాలి, కబోర్డ్స్ లోపల బయట మొత్తం చేయాలి మామ. ఇంకా సార్ వాళ్ళు ఇంకా షిఫ్ట్ కాలేరు.
ఇవంతా లోపల బయట మొత్తం చేసేయాలి మామ. ఒక చూడండి మామ ఎట్లా ఉంది. కబోర్డ్స్ మాత్రం అంటే చాలా అంటే చాలా ఉన్నాయి మామ. మార్నింగ్ 7 అయింది మామ. మీకు మొత్తం టైం చూపిస్తాను మామ. ఫ్యాన్స్ చేయాలి, విండో చేయాలి. ఇది ఇంకొక బాల్కనీ మామ. బాల్కనీ చూడండి మామ ఎలా ఉంది. చాలా అంటే చాలా మొత్తం వాళ్ళు పెయింట్ వేసారు, పెయింటింగ్ వాళ్ళు మొత్తం అక్కడ పెయింట్ మొత్తం ఒలకపోసారు మామ. చూడండి మామ మొత్తం అట్లా అంతా బయట అంతా పెయింటే మామ, అదంతా గీకాల. టైం చూడండి మామ, 1:04 నిమిషాలు అవుతుంది మామ. 6 o'clock వచ్చాం మామ. మళ్ళీ 1:50కి కొంచెం ఛాయ్ తాగుదామని చెప్పేసి బయటకు వెళ్ళాను మామ. ఛాయ్ పార్సల్ తీసుకొని వద్దామని చెప్పేసి ఎక్కడన్నా కనిపిస్తుందేమో అనుకోని. 1:50 అవుతుంది మామ రాత్రి. హైదరాబాద్ అంతా మొత్తం ప్రశాంతంగా పడుకుంది మామ. కానీ మనం వర్క్ చేయాల్సి వచ్చింది మామ. హైదరాబాద్ అంతా ప్రశాంతంగా పండుకుంది మామ. ఇట్లా ఈ ఏం ఏరియానో ఒకసారి చెప్పండి మామ, గెస్ట్ చేసండి మామ, కామెంట్ చేయండి కన్ఫామ్గా. 2-2 నిమిషాలకి ఛాయ్ తీసుకొని మా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చాం మామ. ఛాయ్ తాగుతున్నాం మామ.